Suman TV Karimnagar వారి ఆధ్వర్యంలో శివరాత్రి సందర్భంగా మహాశివోత్సవం ప్రెజెంటెడ్ బై ఆర్కే ఈవెంట్స్ మార్చి ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కళాశాల గ్రౌండ్స్ లో.
ఎప్పుడూ కూడా మనందరికీ తెలిసి రిపోర్టింగ్ అనేది ఒక కత్తి మీద సాము లాంటిది. అట్లాంటిది మానవతా హృదయంతో అందరూ చేశారు, అయిపోయింది, వెలిగాయి, ఆరిపోయాయి, అన్ని అయిపోయింది అనుకోకుండా వాళ్ళ హృదయ విదారకమైన సంఘటనల్ని వారం రోజుల పాటు చిత్రీకరించడం అంటే మాటలు కాదు. తమ్ముడు అట్లాంటి కార్యక్రమాన్ని చేశాడు, నిద్రపోకుండా చేశాడు. అదండి తప్పట్లు జోరుగా హుషారుగా కొట్టాలి. ఇది మొదలు చాలా చాలా పెద్ద స్థాయికి వెళ్ళాలని అమ్మలుగా అక్కలుగా మనం అందరం కూడా ఆశీర్వదించాలి.
ఎలా ఉందంటే ఆ మొత్తం అందరూ వాళ్ళందరూ మేడారం వెళ్ళిపోయారు, ఎవరు లేరు ఇంట్లో. మొత్తం ముప్పై గుడిసెలు ఉన్నాయి అక్కడ, ముప్పై గుడిసెలు ఉన్నాయి. వాళ్ళు అప్పుడే మేడారం వెళ్ళిపోయారు. ఆ వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ అయింది అంతే. మొత్తం అక్కడ సిలిండర్ మొత్తం బ్లాస్ట్ అయిపోయి ముప్పై గుడిసెలు మొత్తం కాలిపోయినాయి. మొత్తం వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆ రైస్, బంగారం, డబ్బులు అన్ని మొత్తం ఏం లేవు, మొత్తం అందులో కాలిపోయింది. ఆ కవర్ చేసుకున్నాం, వార్త అయిపోయింది. ఆ ఆ రోజు నైట్ నేను వెళ్తున్నాను, ఇంటికి వెళ్తున్నప్పుడు చూస్తే వాళ్ళందరూ నైట్ బయట పడుతున్నారు. చిన్న పిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, అందరూ ఆ మోరి పక్కన అందరూ బయట పడుకున్నారు. నాకు నాకు మంచిగా అనిపించలేదు. అంటే కొంచెం నాకు చాలా కలిసి వేసింది. అరే ఇది కరెక్ట్, ఇది కాదు కదా, అంటే మనకు వార్త వచ్చింది, దొరికింది, తీసుకున్నా, వెళ్ళిపోయాం, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి. సో వాళ్ళు వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు ఆ తీయాలనే ఉద్దేశంతో డే వన్ నుండి డే వన్ నుండి మేము కవర్ చేసాము. Day two, day three, day day four అట్లా ఎయిట్ డేస్ కంటిన్యూ కవర్ చేసాము. లాస్ట్ వాళ్ళకి ఆ అక్కడ నాయకులు వచ్చి వాళ్ళు కొంచెం ఆర్థిక సాయం చేశారు, కొంతమంది దాతలు వచ్చారు. లాస్ట్ కు వాళ్ళందరికీ ఒక చిన్న గుడిసెలా మాత్రం ఏర్పాటు చేశారు. సో వాళ్ళకి అది గుడిసెలు కాదు కావాల్సింది, వాళ్ళకి ఇప్పుడు ఒక పక్క ఇల్లు ఇచ్చేంత వరకు కూడా మేము sumantv తరఫున సపోర్ట్ చేస్తామని చెప్పి వాళ్ళకి హామీ కూడా ఇచ్చాము. తప్పకుండా అది కూడా నెరవేరే వరకు మేము ప్రయత్నిస్తాం sumantv తరఫున. Thank you, thank you so much.